మనం కోవిడ్ టైంలో తీసుకున్న వ్యాక్సిన్స్ తర్వాత ఏవియన్ హిప్ అనేది చాలా మంది పేషెంట్స్లో మనకు కనిపిస్తుంది. అసలు అది ఏంటి, ఎందుకు వస్తుంది, దాని ట్రీట్మెంట్ ఏంటి అనేది ఇవాళ మనం సుధీర్ దారా గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఆపరేషన్ థియేటర్లోనే ఉన్నాం. సార్, ఒక్కసారి దాని గురించి.
కోవిడ్ వ్యాక్సిన్ వల్ల కాదు, కోవిడ్ వచ్చిన తర్వాత స్టిరాయిడ్ వల్ల avascular necrosis of the hip అంటే హిప్ జాయింట్ లో హిప్ జాయింట్లో మనకి ఈ ఈ ఫీమర్ హెడ్ ఉంటుంది. ఇది ఫీమర్ హెడ్ అనమాట. ఓకే, దీనికి బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల ఈ హెడ్కి ఈ ఇంకొక బోన్కి మధ్యలో ఉన్న జాయింట్, ఇది హిప్ జాయింట్. ఈ తెల్లగా చూసారా, ఇది హిప్ జాయింట్. ఈ జాయింట్ స్పేస్ తగ్గిపోయి ఇది కంప్లీట్గా స్ట్రక్ అయిపోతుంది. అంటే ఈ హిప్ మడచలేరు, తిప్పలేరు, నడకలో కూడా ఇబ్బంది వస్తుంది, హిప్ జాయింట్లో పెయిన్ వస్తుంది అనమాట. జాయింట్ ఉంది కనపడుతుంది తెల్లగా, ఇది జాయింట్ ఇది. సో ఇక్కడ జాయింట్ ఉంది కాబట్టి ఈ హెడ్ కూడా పర్వాలేదు, అంటే దీనికి కూడా ఏవియన్ వచ్చింది కానీ అంత డ్యామేజ్ కాలేదు కాబట్టి ఇది ఈ రైట్ సైడ్ అంత పెయిన్ లేదు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఈయనకి చాలా ఎక్కువ డ్యామేజ్ అయింది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూపిస్తాను. ఇప్పుడు లెఫ్ట్ చూసారా, ఈ హెడ్ చూసారా, ఇంతకుముందు చూసిన దానికి ఇప్పుడు దానికి దీనికి బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల ఇదంతా కూడా డిస్ట్రాయ్ అయింది. అంటే ఇది డిస్ట్రాయ్ అవడం వల్ల ఈ బోన్కి ఈ బోన్కి ఇక్కడ కొంచెం స్పేస్ ఉంది, ఇక్కడ లేదు చూడండి, ఇక్కడ తెల్లగా ఉంది, ఇక్కడ లేదు. చూసారా, ఇక్కడ స్పేస్ పోయి రెండు బోన్స్ దగ్గర అతుక్కున్నాయి, సో కదలట్లేదు. సో మనము ఇప్పుడు ప్లాస్మా థెరపీ ద్వారా ఈ జాయింట్లో గల గుజ్జును కానీ పెంచామనుకోండి, పెంచితే ఇప్పుడు ఆ స్పేస్ ఫామ్ అయ్యి మళ్ళీ ఫ్రీ అవుతుంది అన్నమాట.